ఒక చిన్న గ్రామం పచ్చని పొలాలు, నీలాకాశంతో చుట్టుముట్టబడి ఉండేది. ఆ గ్రామంలో రామ్ అనే మంచి మనసున్న కాని మొండివాడైన రైతు ఉండేవాడు. రామ్ తన కష్టానికి ప్రసిద్ధి చెందాడు, కానీ సహాయం అడగడం బలహీనత అని అనుకునేవాడు. ఒకసారి ఆ గ్రామం అనుకోకుండా కరవును ఎదుర్కొంది. పచ్చని పొలాలు ఎండిపోయాయి, నీటికి కొరత వచ్చింది. తన పొలం మీద ఆధారపడి ఉన్న రామ్ చాలా ఆందోళన చెందాడు. నేను నా పని చేసుకుంటా అని రామ్ అనుకున్నాడు. ఇతర రైతులు ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటున్నప్పటికీ రామ్ సహాయం కోరడం ఇష్టం లేకుండా ఒంటరిగా ప్రయత్నించేవాడు. రోజూ మండుతున్న ఎండలో రామ్ తన పొలంలో నీరు కోసం గుంతలు తవ్వేవాడు. అతడి చేతులు పగిలిపోయాయి, నడుము నొప్పితో బాధపడ్డాడు. అయినా అతని ప్రయత్నాలు ఫలితం చూపించలేదు. మొక్కలు ఎండిపోతున్నాయి. ఒక సాయంత్రం రామ్ అలసిపోయి గ్రామంలోని పురాతన చెట్టు కింద కూర్చున్నారు. ఆ చెట్టు కింద కూర్చున్నప్పుడు ఆకులు మృదువుగా కదిలిన శబ్దం వినిపించింది, కాని గాలి మాత్రం లేదు. రామ్ పైకి చూశారు. ఒక మృదువైన స్వరం వినిపించింది. రామ్, నువ్వు ఒంటరిగా ఎందుకు కష్టపడుతున్నావు? ఆ స్వరం అడిగింది. రామ్ ఆశ్చర్యపోయి, ఇది నా భూమి, నా బాధ్యత. ఇతరుల సహాయం అడగడం నాకు సిగ్గుగా ఉంది అన్నారు. ఆ చెట్టు మృదువుగా నవ్వింది. నా కొమ్మలను గమనించు. అవన్నీ ఒకదానికొకటి తోడుగా ఉంటాయి. నా వేర్లు నేలలోంచి నీటిని త్రాగ చుట్టూ ఉన్న మొక్కలతో పంచుకుంటాయి. నేను ఒంటరిగా ఉండలేను. కలిసి ఉన్నప్పుడే బలంగా ఉంటాను. రామ్ చెట్టు సలహా అర్థం చేసుకున్నాడు. మరుసటి రోజు తన గర్వాన్ని వదిలిపెట్టి పొరుగువారిని కలిశాడు. సోదరులారా, ఈ కరువును నేను ఒంటరిగా ఎదుర్కోలేను. మనం కలిసి పనిచేస్తే సరిగ్గా పరిష్కారం కనుక్కోగలమా? ఇతర రైతులు రామ్ మాటలు సంతోషంగా అంగీకరించారు. అందరూ కలిసి గ్రామ బావి తవ్వారు. పాత బావుల నుండి నీటిని పంచుకున్నారు. అందరి పొలాలకు సహాయం చేశారు. రామ్ పొలాలు మళ్లీ పచ్చబడ్డాయి. అతని పంటలు బలంగా పెరిగాయి. ఇతరులతో కలిసి పనిచేయడం ద్వారా రామ్ అందరి ప్రేమను పొందాడు. వర్షాలు తిరిగి వచ్చిన తర్వాత గ్రామస్థులు ఆ చెట్టు కింద ఉత్సవాలు జరిపారు. అందరూ ఆ చెట్టుకు కృతజ్ఞతలు చెప్పి సంతోషంగా ఆ రోజును జరుపుకున్నారు. రామ్ నిలబడి అన్నాడు, నేను నా ఒంటరితనంలో పొరపాటు చేశాను. ఈ చెట్టు నాకు నేర్పింది, మనం కలిసి పనిచేసినప్పుడే బలంగా ఉంటాం. ఐక్యతే మన బలం. గ్రామస్థులు ఆనందంతో చప్పట్లు కొట్టారు. ఆ రోజు నుండి ప్రతి సంవత్సరం ఆ చెట్టు కింద సమావేశమై ఐక్యతను జరుపుకుంటూ ఉంటున్నారు. నీతి ఒంటరితనంలో కాదు, ఐక్యతలోనే అసలైన శక్తి ఉంది. ఒకరికి ఒకరు సహాయం చేసుకున్నప్పుడే నిజమైన అభివృద్ధి సాధ్యమవుతుంది.